సమూహము మనల్ని ఆవరించి ఉండగా అంటాడు. పన్నెండు అధ్యాయం ఏందండి? చూడండి ఏమంటున్నాడు, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘముల వలె మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసము కర్తయు దాన్ని కొనసాగించు వాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పరిగె ఓపికతో పరిగెత్తుదము. దేంతోటంట? ఓపికతో పరిగెట్టుదు. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకైనా, చూడండి, ఆనందము కొరకైనా అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడాయి. దేవునికి స్తోత్రం. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఆ తండ్రి యొక్క సన్నిధిలో నిందారహితుడిగా నిలబడాలంటే దేన్ని నిర్లక్ష్యం చేయవలసి వచ్చింది? అవమానం. అవమానం నిర్లక్ష్యం చేయవలసి వచ్చింది. అంటే చర్చి వాళ్ళందరూ పట్టు చీరలు కట్టుకొస్తున్నారు, నాకేమో నలిగిపోయిన చీర ఉంది. అవమానమే. వాళ్ళందరూ అలాగే చూస్తారు. చూడండి దరిద్రం, ఎంత దరిద్రమో. ప్రార్థన చేయరేమో వాళ్ళు. ఇరవై నాలుగు గంటలు ప్రార్థన చేస్తారండి. ఏమండి, డబ్బును బట్టి పరిశుద్ధత రాదండి. కట్టుకున్న గుడ్డను బట్టి నీతిమంతులు అయిపోరండి. ఏమండి, విశ్వాసములో ప్రవిష్టులైన వారు ఎంతోమంది దారిద్రులుగానే ఉన్నారు. వారు అరణ్యానికి పోయి వస్త్రాలు లేక జంతువుల చర్మాలు చుట్టుకుని వారు బ్రతికిరి అని ఉంది హెబ్రీయులకు రాసిన పత్రికలోనే. మీరు ఆ పత్రిక చదవండి. విశ్వాసుల గురించి వాళ్ళ యొక్క జీవిత స్టైల్ స్టైల్ ఎలా ఉందో అక్కడ మనకు బాగా తెలుస్తుంది. ఏమండి, అవమానమే. మనం సరైన వస్త్రాలు లేక, ఏమండి ప్రియులారా, విశ్వాసమందు భాగ్యవంతులం అవుతున్నాం మనం. లోకంలో మనం భాగ్యవంతులు కాకపోయినా, లోకంలో మనం ధనవంతులు కాకపోయినా విశ్వాసమందు భాగ్యవంతులుగా మనం దేవుడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఏమండి, ఈ రోజున మన జీవితాల్లో మాదిరి ఎవరు మాదిరి? యేసుక్రీస్తు ప్రభువారి మాదిరి. ఆయన అవమానము నిర్లక్ష్య పెట్టి ఉందండి మనకి ఆ నిర్లక్ష్యం ఉందా? వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టి, ఇది మనకు బాగా సూట్ అవుతుంది. వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టి, సేవకుడిని నిర్లక్ష్య పెట్టి, సేవను నిర్లక్ష్య పెట్టి, ఏంటి సువార్తను నిర్లక్ష్య పెట్టి, ప్రార్థన సహవాసాన్ని నిర్లక్ష్య పెట్టి, పరలోక శక్తిని నిర్లక్ష్య పెట్టి కానీ Jesus Christ ప్రభువారంట దేన్ని నిర్లక్ష్య పెట్టారు బ్రదర్? అవమానమును. ఏమండి, వాళ్ళు ఇల్లు మీద ఇల్లు కడుతున్నారు, నాకు అసలు ఉండడానికి తాటికిల్లే లేదు. అవమానం నిర్లక్ష్య పెట్టి ఏమండి ఆరాల మీద ఆరాలు వేస్తున్నారు, కనీసం ఇత్తడి గొలుసు కూడా లేదు. అవమానం నిర్లక్ష్య పెట్టి ఏమండి దేన్ని బట్టి? అవమానము నిర్లక్ష్య పెట్టి. కారణం నువ్వు విశ్వాసమందు భాగ్యవంతుడివి, విశ్వాసమందు నీవు భాగ్యవంతురాలివి. యేసు ప్రభుకే లేవు. ఆలోచన చేయండి ప్రియులారా, విమర్శగా తీసుకోకండి దీన్ని, ఆలోచన చేయండి. ఆ రోజున ప్రియులారా యథార్థం చెప్తున్నాను, ఈ భూమిని విడిచిపెట్టేంతవరకు మన బడాయిలన్నీ, ఈ భూమిని విడిచిన మరుక్షణము ఏమండి నీ పక్కన ఇంకెవరూ ఉండరండి, నువ్వు ఆయనే. ఆ ధవల సింహాసనం ఆయన కూర్చుని ఉంటాడు. ఏమండి నీవు అక్కడ ఆ దేవతలతో మోసుకుని ఈడ్చుకుని తీసుకుపోతారు నిన్ను అక్కడ. ఏరా అబ్బాయి, ఏరా తల్లి, ఏంటి పరిస్థితి అన్నప్పుడు, అయ్యా మరి నీకు వాక్యం చెప్పింది కదరా లోక మర్యాద అనుసరించద్దని, మరి అది లోక మర్యాద కదా, మరి ఆ లోక మర్యాద నువ్వెందుకు అనుసరించావు? తప్పలేదయ్యా, ఇది కూడా తప్పదు కదరా మరి. చలచల యుగ యుగాలు అగ్ని ఆరదు పురుగు చావదు అయ్యో అయ్యో అని ఆడవాలి కదా. కాబట్టి మనిషి చెప్పేది కదా, మన ఆశలు మంచివైతే సమస్యలు ఉండవు. మన ఆశలు ఎప్పుడూ కూడా లోక సంబంధమైతే అది ఇప్పుడు సమస్యే, అది ఇప్పుడు నీకు సమస్యగా కనబడదు. కానీ లోకాన్ని విడిచిపెట్టాక ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, మేము సేవ చేసామయ్యా, మేము ప్రవచనాలు చెప్పాం అనేకులకి, అమ్మా నీకు పలానా బిడ్డ పుడతాడు, అయ్యా నీకు పలానా ఆస్తి వస్తుంది, పలానా రోజు నీకు పెళ్ళి అవుతుంది, పలానా రోజు నీకు పలానా ఇది అవుతుంది అని నువ్వు ఎన్నో ప్రవచనాలు చెప్పుండొచ్చు, మంచిదే. నువ్వు ప్రార్థన చేస్తే దెయ్యాలు కూడా వెళ్ళిపోతున్నాయి, మంచిదే. కానీ ప్రభు మాత్రం ఉమ్మేస్తున్నాడు నీ మీద, నువ్వెవరో నాకు తెలియదు. మనాలు ఇవి కావు, ఇవి కావు. నీ భక్తికి నా భక్తికి కొలమానం ఏమిటి అంటే ఆయన పరిశుద్ధతే. నిందారహితుడివై ఆయన సన్నిధిలో హనోకు నడిచినట్లుగా, ఆయన సన్నిధిలో నోవాహు నడిచినట్లుగా వారు దేవుని చేపట్టుకుని నడిచారంటండి. ఏమండి నోవాహుని ఎంతమంది అవమానపరుచుంటారు నాకు తెలిసి. ఏమండి నూట ఇరవై సంవత్సరాలు ఆయన సువార్తను ప్రకటించాడు ఆయన. అండ్ మినిమం ఒక వంద సంవత్సరాలైనా చెప్పుంటాడు కదా నాకు తెలిసి. ఈ వంద సంవత్సరాలు కూడా ఆయన్ని అవహేళన చేయడానికి వారు జ్ఞానాన్ని ప్రయోగించారు, అపహాసం చేయడానికి వాళ్ళు బలాన్ని తెచ్చుకున్నారు. ఏంటి ఆయన్ని ఎన్ని రకాలుగా అపహాసం చేయాలి అన్ని రకాలుగా అపహాసం చేయడానికి ఏంటి జనాన్ని పోగేసుకున్నారు వాళ్ళు. అండ్ అందుకోసమే విందులు ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. కానీ దేవుని మాటకి లోబడడానికి ఒక్కడు కూడా ముందుకు రాలేకపోయాడు. అందుగురించి ఆయన అన్నాడు, ఇదిగో నా దినములు ఎలాగుంటాయంటే నోవాహు దినముల వలె. ఈరోజు మీలో చాలామంది హృదయాలు కఠినమైపోయాయి. ఇంత వాక్యం వింటున్నారా, బయటికి వెళ్ళే క్షణంలో మర్చిపోతారు మీరు అందరూ. కారణం ఏంటి? అంచె దినములలో పైకి భక్తి గలవారుగా ఉండి దేవుని శక్తిని వారు అనుసరించారు. బైబిల్ చాలా ముక్కుసూటిగా మాట్లాడుద్దండి, దాంట్లో లొసుకేమి ఉండదు బైబిల్లోని. ఏం చేసుకుంటారు? ఒక్క దినములోనే ఏమైపోయిందంట? ఒక్క దినములోనే. ప్రకటన గ్రంథం పద అక్కడ అయ్యో అయ్యో పద్దెనిమిదో అధ్యాయం పదహారు వచ్చి చదవండి.
ఏముంది కూడా
ఆ పట్టణము చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడ్చుచు దు దుఃఖపడుచు అయ్యో అయ్యో, సన్న చూడండి, సన్నపు నార బట్టలను ధూమ వస్త్రపు వస్త్రమును ధరించుకున్న బంగారముతోనూ రత్నములతోనూ ముత్యములతోనూ అలంకరించబడిన పట్టణమా, ఇంత ఐశ్వర్యము ఒక్క గడియలోనే పాడైపోయినాయి అని చెప్పుకొనుచు దాని యొక్క బాధను చూసి భయక్రాంతులై దూరముగా నిలిచి ఏం చేశారంట? దూరముగా నిలిచి పద్దెనిమిది వచ్చిన ఈ పట్టణముతో సమానమైన ఏది అని చెప్పుకొనుచు కేకలు వేసి తమ తలల మీద బూడిద పోసిన మహాపట్టణమా, ఏమండి మహాపట్టణమా, అయ్యో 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 అయ్యో, మా ధనమంతా ఒకేసారి పాడైపోయింది, మా బంగారం అంతా ఒకేసారి నాశనం అయిపోయింది, మా బిల్డింగ్లన్నీ కూడా ఒకేసారి కూలిపోయినాయే అని ఆ రోజున జనాలంటే ఏం చేస్తారు? ఏమండి దేవుడు నీ ఇంటిని చూసో, నీ ఒంటిని చూసో, లేదా నీకున్న బంగారాన్ని చూసో అసూయపడేవాడు కాదు ఆయన. కానీ అవి నీ అది నీ మహిమ కోసం కాదు, అది మనం గుర్తించాలి. అది దేవుణ్ణి మహిమపరచడం కోసమే, దేవుణ్ణి మహిమపరచడం కోసమే. ఏమండి, నేను మాట అంటాను. ఒకసారి ఒకడికి ఐదు తలాంతులు, ఒకడికి రెండు తలాంతులు, ఒకడికి ఒక తలాంతు ఇచ్చాడు. ఒక తలాంతు ఇచ్చిన వాడు ఏమండి, వాడు వచ్చి ఇలా అన్నాడు, యేసుప్రభు దగ్గరికి వచ్చి ఏమన్నాడంటే, అరే బాబు, నువ్వు ఎంత దుర్మార్గుడివో నాకు తెలుసు, నువ్వు విత్తని చోట కోస్తావు, వేయని చోట పంటని ఆశిస్తావు, అందుకనిచే నీ నీ యొక్క డబ్బుని తీసుకోవడమే తీసుకున్నాను కానీ దాన్ని ఖర్చు పెట్టలేదు, మూట కట్టి దాచిపెట్టాను, ఇది వచ్చావు కదా తీసేసుకో అన్నాడు. అప్పుడు ఆయన అంటాడు, ఒరే బాబు, నువ్వు ఖర్చు పెట్టకపోతే ఖర్చు పెట్టావు, షావుకారికి ఇస్తే కనీసం నేను ఇప్పుడు వచ్చినప్పుడు ఎంతకంత వడ్డేసి నాకు ఇచ్చేవాడు కదా. అంటే వాడు సమయాన్ని వ్యర్థం చేశాడు, విలువను కూడా. చాలామంది జీవితాలు ఇంతే. మీరు ఎందుకు ఇటు దేవుని పని చేయక, ఇటు లోకంలో అభివృద్ధి చెందక, ఒక స్వార్థపూరితమైన ఒక కార్నర్కి వెళ్ళిపోయి అలా ఉండిపోవడం వలన ఏ ప్రయోజనము ఉండదు. ఉంటే లోకంలో. కానీ ప్రభువుని నమ్ముకున్నాక, నమ్ముకున్నానని చెప్తున్నావు కదా, విడిచిపెట్టాలి మరి. అంతేగాని లోక మర్యాద, లోక మర్యాద, ఏ మర్యాద ఇది? లోక మర్యాద. వాళ్ళు కట్టుకున్నారని మనం కట్టుకోవడం, వాళ్ళు పెట్టుకున్నారని మనం పెట్టుకోవడం, వాళ్ళు కొన్నారని మనం కొనడం, వాళ్ళు నడిచారని మనం నడవడం, లోక మర్యాద ఇదంతా. కాబట్టి ఆయన, ఏ అబ్రామా జాగ్రత్త సుమా, నా సన్నిధిలో నీవు నిందారహితుడివై నడు. నోవాహు నీ నీ తాత నీ తాత నీ ముత్తాత అయినటువంటి ఆ నోవాహు అలాగే బ్రతికాడు. ఆడి తాత అయినటువంటి హానోకు కూడా అలాగే బ్రతికాడు. ఏమండి, కొత్త నిబంధనకు వస్తే ఏంటి తెస్సలోనిక సంఘస్థులు అంటున్నారు, అయ్యా మేము కూడా అలాగే బ్రతికాం, మాకు వాక్యము మా దైవజనులే మాకు మాదిరయ్యా, వాళ్ళనే మేము వెంబడించామయ్యా అంటున్నారు. ఇప్పుడు చెప్పండి, నీకు మాదిరి ఎవరు? సైతానిగాడు. ఎవరు నీకు మాదిరి? ఆ దెయ్యంగాడే నీకు మాదిరి. పాట మరి రేపొద్దున్న అక్కడ విదిలించినా అది విదలదు అగ్ని. అగ్ని ఆరదు, పురుగు చావు, నీకు చావు రాదు. సద్దామన్నా అక్కడ ఏమంటున్నాడు ధనవంతుడు? అయ్యో అయ్యో ఈ వేదన నేను భరించలేకపోతున్నాను. ఆడికి భూమి మీద ఉన్నప్పుడు ఎంత స్టైలు వాడికి, ఎన్ని పోజులు వేసాడు కదా. వీడికి వీడికి నాలుగు డబ్బులు సంపాదించుకోవడం చేత కాదు, లౌకికంగా మాట్లాడడం చేత కాదు, కానీ అడుక్కోవడం కూడా రాదు వీడికి, ఈ లాజర్ గాడికి. అనలేదా భూమి మీద? అనలేడు. ఏమని ఉంటాడు? అరే బాబు మీ తాత చాలా అన్యాయం చేసి సంపాదించాడు రా, మీరైనా ప్రభు తట్టు తిరగండి రా అంటే, నీ బతు తిరిగి నీ బతుకు చూస్తున్నాం కదా, ఉందా ఈ సుఖం, ఉన్నాయి ఈ బట్టలు నీ దగ్గర, ఉన్నాయి ఈ సెంట్లు నీ దగ్గర, ఉన్నాయి ఈ చైన్లు నీ దగ్గర అన్నాడు ఆ రోజునాడు. కానీ ఇప్పుడేమంటున్నాడు? తండ్రివైన అబ్రహామా, ఆ కుష్ఠరోగి ఏళ్ళుతోటి అంట, ఆ కుష్ఠరోగుడు లాజర్ ఏంటి కుష్ఠరోగం వాడికి కదా, ఆ ఏళ్ళు నీటిలో ముంచి నా నాలుక మీద ఒక్క చుక్క వేయమనవా?
ఒరే ఆడు దరిద్రుడు రా, నీ గుమ్మం ముందు అడుక్కున్నవాడు, నువ్వు తినేసి ఆ బల్ల తుడిచిన రొట్టు ముక్కలతోటి ఆడు బతికాడు రా. లేదు లేదు బాబయ్య అబ్రహం గారు మీరు అలాగనద్దయ్యా. అరే వెళ్ళరా చెప్పు కానీ కబుర్లు, ఇంక నీ మాటలు ఇక్కడ ఏమి సెలవు అయిపోయింది, నీ టైం ఇంకా అయిపోయింది. అయ్యో అయ్యో నీ ఆడవడమే ఇంకా బతుకున్నంతకాలం అని కదా. ఈ రోజున ఏమండి ఈ కూతుర్లు కొడుకులు మేనల్లుళ్ళు బంధువులు వాళ్ళు వీళ్ళు అని అక్కడ ఎవ్వడం ఉండడు. ఈ భూమిని విడిచిపెట్టేదాకే ఈ కులాలు మతాలు ఈ కొట్లాట్లు అన్నీ. ఈ దేహం ఒక్కసారి ఈ ఈ జీవాన్ని విడిచిపెట్టేశాక అసలు నిన్ను ఎవడు కప్పెడుతున్నాడో కూడా నీకు తెలియదు. నిన్ను కుక్కలే తింటున్నాయో నక్కలే తింటున్నాయో పురుగులే తింటున్నాయో కోళ్ళే తింటున్నాయో నీకు తెలియదు. అంతే, అదే మానవుని బతుకు. కానీ బతికున్నంత కాలం మాత్రము ఎంత విలవిల్ల కొట్టుకుంటాడంటే వీడు అసలు వీడికి మించిన ఏమంటే పశువు మరొకటి ఉండదు. మానవునికి మించిన పశువు మరొకటి ఉండదండి. అంత పశుప్రాయుడు మానవుడు. ఏమండి తెలుసు ఆడికి మంచి ఏంటో తెలుసు కానీ చేయడు, మాదిరేంటో తెలుసు చేయడు, ఎందుకు వినాలో తెలుసు వినడు వీడు. యేసయ్యకి చాలా పెద్ద కోపం వచ్చింది. ఏ అబ్రహమా యాసలేస్తున్నావా? ఆయా మెలిసేది నేను సర్వశక్తి గల దేవుడను. జాగ్రత్త సుమా, ఈరోజు ఉన్నావు, రేపొద్దున రాలిపోయే జీవితం నీది. నీ బంధువుడు నేనే, నీ కులం నాదే, పరిశుద్ధ కులం, పరిశుద్ధుల కులం ఇది, యాజక కులం ఇది. నీ కులం ఏంటి? పరిశుద్ధ కులం. నీ కులం ఏంటి? యాజక కులం. అదే నీ కులం, అదే నీ అభిమతం. అంతేకాని మందాక వచ్చేదాకే అది ఏదైనా. జాగ్రత్త సుమా, దేవుడే నీకు మాదిరి, వాక్యమే నీకు మాదిరి, దైవజనుడే నీకు మాదిరి. అండ్ అందుకనే పాత గుమ్మము దగ్గర పురాతనమైన మన పితరులను మనం నోవహు నెహెమ్యాలో మనం చదువుకున్న పురాతన గుమ్మము, మన పూర్వీకులు, మీరు మన పూర్వీకుల దగ్గరికి రండి ఒకసారి. మన పూర్వీకులు ఎలా బ్రతికారో వాళ్ళ వాళ్ళ యొక్క అనుకరణ చూడండి, వాళ్ళ యొక్క నడకను చూడండి, వాళ్ళ యొక్క మాట తీరు చూడండి అని చెప్పినప్పుడు మనం విన్నామా? వినాలి. దయచేసి ప్రియులారా, నన్ను క్షమించండి, కొద్దిగా మీకు హార్డ్గా అనిపిస్తుందేమో ఈ పదాలు, కానీ ఇదే సత్యం, ఇదే సత్యం. కారణం ఏంటంటే ఇవాళ ఉందంటే రేపు ఉండకపోవచ్చు నేను, ఏమండి. కానీ ప్రియులారా ఒక మాట చెప్తాను, ఏమండి, ఈ భూమి మీద ఉన్నంతకాలము బ్రతికామా ప్రభు కోసం, చచ్చామా ప్రభు కోసం, అంతే దశాలు. అంతకుమించి మనము దేనిని కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. తినండి, ఉన్నాయి ధరించుకోండి, తప్పు కాదు, కానీ దానిని బట్టి దేవునికి ఎన్నడూ అవమానం రాకూడదు, రాకూడదు.
రాకూడదు. ఏమండి ఏమండి కొద్దిగా నా మాటలు కొద్దిగా విప్లవాత్మకంగా మీకు వినబడచ్చు, కానీ కానీ సత్యం ఏమిటి అంటే దేవుడు కోరుకున్న మనసు అది, దేవుడు కోరుకుంటున్న నడక అది. కాబట్టి నీ నడక మారాలి, నూతనపరచబడాలి. క్రీస్తు యేసునందువల్ల నూతన సృష్టి అంటే ఏమండి మరేదో కొత్తది కాదు, కానీ ఇదిగో నీ పితరుడైన ఏమండి నోవాహు నడిచినట్లుగా దేవుని సన్నిధిలో నిందారహితుడిగా నడవాలి. హానోకు నడిచినట్లుగా నీవు నడవాలి కదా. కాబట్టి నువ్వేమి చేసినా దేవుని మహిమ కొరకే. ఏమండి ఓ జత బట్టలు పెట్టావా, దేవుడి మహిమది. ఏమండి కాస్తంత ఏమండి చక్కటి పానీయం ఇచ్చావా, దేవుడి మహిమది. దేవుని బట్టే చేయాలి, మన మనల్ని బట్టి కాదు, మన అతిశయం కాదు. అండ్ బైబిల్లో ఒక మాట ఉంటుంది, లేనివాడు ఉన్నట్లుగాను ఉన్నవాడు లేనట్లుగా కదా. ఇలాంటి ఆలోచనలు కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి, కానీ ఇదే సత్యం. ఏమ్మా మీరు ఇబ్బంది పడినా సరే మరి నా సత్యవాక్యం అంటే అంతే కదా. సత్యాన్ని సత్యంగానే చెప్పాలి మనం. ఏమండి సత్యాన్ని సత్యంగానే మనం వినాలి కూడా. ఏమండి కాబట్టి లోకంలో ఏమండి చేదు బిళ్ళకి పైన స్వీట్ పెట్టి వేస్తున్నారు ట్యాబ్లెట్లు. కానీ మనుషులు ఏమనుకుంటున్నారంటే ఇది ఇదే మాట ఆయన చెప్పాడు, కానీ ఇంత చేదుగా చెప్పలేదు ఆయన, ఎంత తీయగా చెప్పాడు ఇదే మాట. ఏమంటున్నారు? ఆయన కూడా ఈ విషయాలు చెప్తున్నాడు, ఆయన బైబిల్లో చెప్తున్నాడు, కానీ ఆయన చెప్తుంటే ఎలాగున్నాయి, వినాలనిపిస్తున్నాయి, తీయగా ఉన్నాయి. నువ్వేంటండి నోట్లో వేస్తుంటే నోరం చేదైపోతుంది. అంటే నేనే దాని మీద ఏమి కోటింగ్ వేయడం లేదు. కోటింగ్ వేస్తే కాస్తంత స్వీట్ కోటింగ్ వేస్తే ఏమండి ప్రియులారా, ఆయన సన్నిధిలో నిందారహితులుగా మీరు ఉండవలెనని దేవుడు ఆశించుచున్నాడు. ప్రభు చిత్తమైతే ఎప్పుడైనా నేను బతుకుంటే చెప్తాను తప్పకుండా ఆ ఉద్దేశాలు. ఏమండి కాబట్టి ఈరోజు బతుకున్నాను కాబట్టి ఈ విషయాలు చెప్పేస్తూ ఉన్నాను. ఏమండి కాబట్టి ప్రియులారా, దేవుని సన్నిధిలో ఆలోచన చేయండి. అబ్రాహామా, నా సన్నిధిలో నీవు నిందా రహితుడిగా ఉండు. ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం, మోకరిందాం.